R T C ఉద్యోగులపై దాడులు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు దేవరకొండ శ్రీనివాస్ పేర్కొన్నారు. ఇటీవల ఆర్టీసీ ఉద్యోగిపై ఆర్టీసీ డిపో ఆవరణలోనే కొంతమంది దాడి చేయడాన్ని ఆయన నిరసించారు. ఈ మేరకు కావలి ఆర్టీసీ డీఎంను కలిసి సమస్యపై చర్చించి దాడులకు పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కొంతమంది ఏవేవో చెప్తూ దాడులకు పాల్పడుతున్నారని, అలాంటి వారికి తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. ఆర్టీసీ కార్మికులపై దాడులు చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ విషయాన్ని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లనున్నట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేద్దామా? ముందుగా మా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు, మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా సోదర సమానులు, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సందర్భం, మొన్న మంగళవారం రోజు సాయంత్రం బస్టాండ్ ప్రాంతంలో ఈ kavali డిపోలో కండక్టర్గా చేస్తున్నటువంటి వెంకయ్య అనే వ్యక్తి, అతను డ్యూటీ ముగించుకొని ఇంటికి ప్రయాణం అవుతున్న సమయంలో ఈ బస్టాండ్ ప్రాంతంలోనే అతని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి గురించి పోలీస్ శాఖ వారికి తెలియజేయగానే వారు వన్ టౌన్ పోలీసు వారు చాలా వేగంగా స్పందించి వారి ఇరువురు మీద కేసు నమోదు చేయడం, అదేవిధంగా వారి మీద తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. వారి కర్తవ్యం వారు నిర్వర్తించారు. అదేవిధంగా ఈరోజు kavali డిపో మేనేజర్ గారిని డిపో ఆర్టీసీ లైన్లో వారు ఏమి చట్టపరమైన చర్యలు తీసుకుంటారని వారికి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. వారు కూడా మేము ఒక రెండు రోజుల్లోనే జరిగిన సంఘటనలంతా కూడా నాకు తెలిసింది, నేను రెండు రోజుల్లోనే చట్టపరమైన చర్య డిపో ప్రకారం ఏం చర్య తీసుకోవాలో తీసుకుంటానని తెలియజేశారు. వారికి కూడా తెలియజేసాం, ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుస్తాం, మీరేమి చర్య తీసుకున్నారు దాని మీద వివరణ కూడా అడుగుతామని చెప్పాం. అదేవిధంగా ఈ విషయాన్ని ముఖ్యంగా ఇట్లాంటి దౌర్జన్యాలు, గూండాయిజాలు సహించినటువంటి kavali శాసనసభ్యులు మా నాయకులు కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. వారు ఇట్లాంటి వాటిని ఎక్కడా కూడా సొంత మనుషులు చేసుకుని ఒప్పుకునే పరిస్థితి లేదు. అటువంటిది ఎంతోమంది ప్రయాణికులు ఈ చుట్టూ పరిసర ప్రాంతాల నుంచి కానీ సుదీర్ఘ ప్రాంతాల నుంచి కానీ ఇక్కడికి వచ్చే ప్రయాణికుల్ని భయక్రంపితుల్ని చేసే విధంగా దాడులు జరిగితే వారు సహించరు. వారు బయట ఊర్లో ఉన్నారు, రాగానే వారికి తెలియజేస్తాం విషయాన్ని కూడా అంతా. ముఖ్యంగా మన దాడి చేసిన వ్యక్తులు కూడా వీడియో లీక్ అయింది. ఏదో పాల్యాల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి దాడి చేయడం జరిగింది. ఇదే పాల్యాల్లో ఎంతో వంతులు ఉన్నారు, బాగా సేవ చేసే ప్రజాప్రతినిధులు ఉన్నారు. అట్లాంటి వారు ఉన్న ఏరియాలో వీరు వారి పేరు, పాల్యాల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి రౌడీని చేసేట. ముఖ్యంగా హెచ్చరిస్తున్నాం, కులాల పేరుతోనో పాల్యాల పేరుతోనో రౌడీని చేస్తే సహించేది లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది వైసీపీ ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం. కావలికి ఉన్నది ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారు. ఇట్లాంటి వాటిని కూకటి వేలతో పిగిలించి వేస్తాడు. అందువల్ల ఏదైతే ఈ కుల పేరు చెప్పి ఇంకోటి పేరు చెప్పి దౌర్జన్యం చేసే వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటిది కానీ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తా ఉన్నాం.